Stay tuned to D News channel to get more updates of Kadiri.
కుటుంబ సభ్యులకందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. ఇవాల్టి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అలా చేయడం వల్ల బడుగు బలహీన వర్గాలైనటువంటి నిరుపేద ప్రజలకి సరైన వైద్యం అందదు మరియు వైద్య విద్యను అభ్యసించినటువంటి పేద విద్యార్థులకి ఆ వైద్య విద్య అంద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి తరఫున మేము కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏదైతే జగన్మోహన్ గారు ప్రవేశపెట్టారో అదే పద్ధతిలోనే ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు
రచ్చబండ కార్యక్రమానికి విచ్చేసిన వేపరాళ్ళ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, అలాగే వేదిక పైనున్న వైఎస్ఆర్సీపీ నాయకులకు, ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్వహించిన గజ్జల లోకేశ్వరరెడ్డి గారికి, అలాగే సర్పంచ్, అలాగే ఎవరైతే దీంట్లో పాలు పంచుకున్నారో ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన గాండ్లపెంట మండల కన్వీనర్ రవీంద్ర రెడ్డి గారు కాళ్ళు విరగడంతో రాలేకపోయినారు. మేము చింతిస్తున్నాం. ఆయన అబ్సెన్స్ మాకు బాగా కనబడతా ఉంది. ఆయన ఇంట్లో కూర్చొని గ్రామ కమిటీలు వేస్తున్నారు. అలాగే అనుమతి రాలేదనేది బాధ మాకుంది. కానీ అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం చాలా హర్షణీయం. వాళ్ళకందరికీ నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈనాటి కార్యక్రమం ఏదైతే కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజు ప్రైవేటీకరణ చేసి ఉంది, దానిలో భాగంగా కోటి సంతకాల సేకరణ కూడా ఒక భాగం. దాంట్లో మీరందరూ ఈ వేపరాళ్ళ గ్రామస్తులు కానీ మండల ప్రజలు కానీ ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని కోటి సంతకాల సేకరణ ప్రోగ్రాం చేపట్టి దీన్ని విజయవంతం చేయవలసిందిగా ఆయన ఏదైతే ఆదేశాలు ఇచ్చినారో దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. అలాగే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను నాణ్యమైన విద్య ఇస్తాను అని చెప్పి నాడు నేడు కార్యక్రమంలో స్కూళ్లను బాగా చేసి ట్యాబ్లు ఇచ్చి విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపే విధంగా నాణ్యమైన విద్య ఇచ్చినారు. కానీ ఎలక్షన్ టైంలో చంద్రబాబు నాయుడు నేను నాణ్యమైన సారా ఇస్తాను అని చెప్పినాడు, నాణ్యమైన మద్యం ఇస్తాను అని చెప్పినాడు. కానీ అది కానీ అది కూడా నాణ్యమైన మద్యం కూడా ఇవ్వలేదు, సారా ఇవ్వలేదు. తీరా ఒక నకిలీ మద్యం ఇస్తున్నాడు. మీరు ఆ నకిలీ మద్యం జోడు పోతండి జోలికి, అది మీ ప్రాణాలు తీసుకుంటుంది. మీరు లేని లోటు మీ భార్య పిల్లలు ఎక్కడా తీసుకోలేరు. కాబట్టి ఏదైతే ఇప్పుడు నాటు సారా నాణ్యం ఇది కల్తీ సారా వస్తుందో అది పూర్తిగా ఒక స్పిరిట్, అది ఒక యాసిడ్. కాబట్టి దాంతో మీరు దూరంగా ఉండాలని కూడా మిమ్మల్ని అందరూ నేను ప్రాధేయపడుతున్నాను. అలాగే ఈరోజు గ్రామ కమిటీలు, అనుబంధ విభాగాల కమిటీలు కూడా వేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికే గ్రామ కమిటీ వేసేసినాం. ఈ గ్రామ కమిటీ మళ్ళీ కూర్చొని అందరితో ఈ గ్రామస్తులతో చర్చించి మాకి ఏ పదవి రాలేదని బాధపడకుండా ప్రతి ఒక్కరికి అనుబంధ కమిటీల్లో మీరు సభ్యులుగా చేర్చి ఈ వేపరాలలో ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీ సభ్యత్వం, అలాగే వైఎస్ఆర్సీపీ ఒక కమిటీలో సభ్యునిగా చేర్చుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ రచ్చబండ కార్యక్రమాన్ని ఇంత బాగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.